హలో అండి, welcome back to my channel Shameelas Kitchen. నేను షమీలా. ఈరోజు నేను ఎంతో రుచిగా ఉండే pudina pachadi చేయబోతున్నానండి. ఒక్కోసారి నోటికి ఏం తిన్నా రుచిగా అనిపించదు. అలాంటప్పుడు ఈ pudina pachadi చేసుకుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అయితే ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా 15 వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండుని ఇలా నానబెట్టుకున్నాను. పుదీనాని క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి, వాష్ చేసుకుని. చిన్న చిన్న కాడలున్నా పర్వాలేదు. వీటిని సైడ్న పెట్టుకుని నెక్స్ట్ ఒక కడాయిలో ఆయిల్ వేసుకున్నానండి. అందులో ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, అలాగే 2 స్పూన్ల పచ్చిశనగపప్పు. ఈ మూడింటిని వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులో కావాలనుకుంటే సాయి మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా వేసుకుంటే 2 స్పూన్ల దాకా వేసుకోండి. ఇవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలని యాడ్ చేస్తున్నాను. దీంతో పాటే ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకును కూడా వేసుకున్నాను. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని అస్సలు హైలో పెట్టొద్దండి. ఇవి తొందరగా వేగిపోతాయి కాబట్టి పప్పులతో పాటు యాడ్ చేయలేదు, లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఇలా వేగిపోయాయి. వీటిని సైడ్న పెట్టుకుందాము. నెక్స్ట్ అదే కడాయిలో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనాని యాడ్ చేస్తున్నాను. ఈ వింటర్ సీజన్లో పుదీనా ఎక్కువగా వస్తుందండి, కాబట్టి ఇలా pudina pachadi చేసుకోండి. మన హెల్త్కి కూడా పుదీనా చాలా మంచిది, ఆకలిని పెంచుతుందండి ఇది. ఏమైనా ఫీవర్ వచ్చి తగ్గినప్పుడు, జలుబుగా ఉన్నప్పుడు ఇలా pudina pachadi స్పైసీగా చేసుకుని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఒక్క 2 నిమిషాల తర్వాత పుదీనా మొత్తం ఇలా వేగిపోయిందండి. చూసారా ఎంత పుదీనా వేస్తే కొంచెం అయింది. నెక్స్ట్ ఇందాక చల్లారబెట్టుకున్న పోపు గింజలన్నీ కూడా ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నాను. ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలని వేస్తున్నానండి. ఒక 8 నుంచి 10 వెల్లుల్లిపాయల వరకు వేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువ మెత్తగా చేసుకోకండి. నెక్స్ట్ ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు అలాగే కళ్ళుప్పు వేసుకుంటున్నానండి. అది లేకపోతే సాల్ట్ అన్నా వేసుకుని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా పేస్ట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో పుదీనా యాడ్ చేసుకోవాలండి. పుదీనాని యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక్కసారి తిప్పితే సరిపోతుంది. ఎక్కువ మెత్తగా చేసుకోకూడదు, pudina pachadi బాగోదండి. కొంచెం కొంచెంగా ఇలా యాడ్ చేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇందులో చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసినా కూడా చాలా బాగుంటుంది. కారం ఎక్కువైంది అనుకుంటే చిన్న బెల్లం ముక్కని యాడ్ చేయండి, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. నేను యాడ్ చేయలేదు. నెక్స్ట్ దీనికోసం పోపునైతే రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, ఆవాలు, సాయి మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఇవన్నీ మనం నార్మల్గా వేసుకునే పోపు దినుసులేనండి. అందులో కొన్ని ఎండుమిరపకాయలు, ఫ్రెష్ కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటితో పాటే వెల్లుల్లిపాయలండి. ఒక 7 నుంచి 8 వరకు వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఈ తాలింపు మొత్తం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువని కూడా యాడ్ చేశానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది.
ఇవన్నీ కలర్ వచ్చిన తర్వాత లాస్ట్‌లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనాని యాడ్ చేస్తున్నాను. ఈ పేస్ట్‌ని ఆయిల్‌లో వేసిన తర్వాత 2-3 నిమిషాలు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. నార్మల్‌గా pudina pachadi చేసుకుంటే 2-3 రోజులే నిల్వ ఉంటుంది. కానీ ఆయిల్‌లో ఇలా 2-3 నిమిషాలు ఫ్రై చేస్తే ఇది 10 నుంచి 15 రోజుల వరకు బావుంటుంది. చివరగా దీన్ని బౌల్‌లోకి అయితే తీసుకున్నాను. దీన్ని ఏదైనా గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకుంటే 15 రోజుల వరకు ఫ్రెష్‌గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే కింద ఉన్న లైక్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే నా ఛానల్ షమీలాస్ కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని రుచి అయితే చాలా బాగుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్‌గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching my videos.